omsairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈరోజు కాదనకుండా ఈ నందిని తాకు, నీకున్న అతి పెద్ద సమస్య ఏది ఉందో అది తీరేలా నేను చేస్తాను అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. ఈరోజు బాబాగారు అందిస్తున్న ఇంత గొప్ప సందేశాన్ని ఎవ్వరూ కూడా కాదనుకోకండి. ఎందుకంటే మన జీవితంలో ఉన్న అతి పెద్ద సమస్య, ఏ సమస్యతో అయితే మనం బాధపడుతున్నామో ఆ సమస్య తీరిపోవడానికి బాబాగారు ఈ సందేశం ద్వారా మనకు ఒక చిన్న పరిహారాన్ని చెబుతున్నారు. దాన్ని బట్టి మనం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటే ఆ సమస్య నుండి మనం బయటపడగలుగుతామో దానికి తగిన మార్గం బాబాగారు ఈరోజు అందిస్తున్నారు. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారో ముందుగా బాబాగారి నామస్మరణంతో అందరూ కూడా నందిని తాకి చూడండి. ఎందుకంటే రాబోయే శివరాత్రి లోపు మనకున్న సమస్య తీరిపోవడానికి బాబాగారు చూపిస్తున్న అవకాశంగా దీనిని ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా మన జీవితంలో ఉన్న అతి పెద్ద సమస్య తీరిపోతుంది. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, ఈరోజు నా మీద నమ్మకంతో ఇక్కడున్న నందీశ్వరుణ్ణి తాకావు అంటే రాబోయే శివరాత్రి లోపు నీకున్న అతిపెద్ద సమస్య తీరడానికే ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపుతున్నాను. ప్రతి క్షణం నీ సమస్యని నాతో చెప్పుకుంటూ నీకున్న బాధలన్నీ అనేక సార్లు నా ముందు చెప్పుకుంటూ ఏడుస్తున్నావు. ఆ బాధ తీర్చడానికే నీకు ఈ సందేశాన్ని ఇస్తున్నాను. తల్లి, ఇక ఆలోచించకుండా నువ్వు చేయాల్సిన పనులన్నీ కూడా చేసుకో. ఎందుకంటే ఇక ముందు ముందు రాబోయే రోజులన్నీ కూడా సంతోషంగా మారబోతున్నాయి. ఇప్పుడు రాబోయే శివరాత్రి రోజున నీకున్న అతి పెద్ద సమస్య తీరుతుంది. తల్లి, నా మీద నమ్మకంతో ఈరోజు ఈ నందీశ్వరుణ్ణి తాకావు. నీకొక విషయం చెప్పాలి. నందీశ్వరుని చెవిలో నీ కోరిక చెప్పుకుంటే తీరుతుంది అన్నది నీకు తెలుసు. కానీ ఇంకా నా మనసులో ఉన్న బాధ తీరలేదు బాబా అని నువ్వు అంటే ఎక్కడ తప్పు చేస్తున్నావో దానికి సమాధానం నేను చెబుతాను, జాగ్రత్తగా విను. ఎందుకంటే రాబోయే శివరాత్రి రోజు ఎన్నో సంవత్సరాల తర్వాత చాలా అద్భుతమైనటువంటి పక్షంలో రాబోతుంది. ఈ శివరాత్రి రోజు ఎవరైతే వారి వారి కోరికలు ఈ నందీశ్వరుడి చెవిలో చెబుతారో వారు చేసిన పాపాలన్నీ తొలగించడానికి ఈ నంది సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆ రోజు శివరాత్రి రోజు నువ్వేం చేయాలి అంటే ఆ శివయ్యకు ఒక్క చెంబుతో జలాభిషేకం చేస్తే చాలు. ఆ తర్వాత ఆయనకెంతో ఇష్టమైన ఉమ్మెత్త పూలు, లేదంటే జిల్లెడి పూలు, లేదు అంటే శంఖ పుష్పములు, ఇంకా దొరికితే పారిజాత పుష్పాలతో మీరు పూజ చేసుకోండి. ఈ పూలలో ఏ ఒక్క పుష్పం మీకు దొరికినా కూడా చక్కగా ఒక రెండు పుష్పాలను ఆ శివయ్య దగ్గర ఉంచి మీ సంకల్పం చెప్పుకోండి. ఆయన ఎప్పుడూ కూడా ధ్యానంలో ఉంటాడు అని అందరికీ తెలుసు. ఆయన ధ్యానానికి ఎలాంటి భంగం కలగకూడదని నందీశ్వరుణ్ణి ప్రతి గుడిలో కూడా శివునికి ఎదురుగా ఉంచుతారు. ఎందుకంటే శివయ్య భక్తులందరూ కూడా వారు ఏ సమస్యతో అయితే ఇబ్బంది పడుతున్నారో వారి యొక్క కోరికలన్నీ కూడా నందీశ్వరుడి చెవిలో చెప్పాలి. దానికి కూడా ఒక విధి విధానం ఉంది. నందీశ్వరుడి చెవిలో చెప్పేటప్పుడు మీరు ముఖ్యంగా మీ గోత్రం చెప్పాలి. ఆ తర్వాత మీ పేరు చెప్పుకొని మీ యొక్క సంకల్పం చెప్పుకోవాలి. మీ సమస్య ఏది ఉందో దానిని ఆ నందీశ్వరుడి చెవిలో చెప్పగానే ఆ యొక్క కోరికని నేరుగా శివయ్యకు అందిస్తాడు. కాబట్టి ఈ విధంగా శివయ్య భక్తులకు కోరికలు తీరుస్తారు. నేరుగా తీర్చడం కంటే నందీశ్వరుడి ద్వారా తీర్చుకునే కోరికలు చాలా గొప్పవి. కాబట్టి ముందు ఈ నందీశ్వరుని ఈ రోజు నువ్వు తాకావు కాబట్టి తల్లి, నీ యొక్క సమస్య ఈ శివరాత్రి లోపు తీర్చడానికే నేను ప్రయత్నం చేస్తాను. నీ సమస్యని చెప్పుకోవడానికి ఈ sai ఉన్నాడు. ఈ సాయితో ఎన్ని కష్టాలైనా సరే నా ముందు చెప్పుకో, ఎవ్వరితోనూ చెప్పుకోకు. అలా చెప్పుకున్నావే అంటే నువ్వే చులకనగా అయిపోతావు. కాబట్టి ముందు నాతో చెప్పుకో, ఆ తర్వాత నీ సమస్యకు పరిష్కారం నేనే చెబుతాను. తల్లి, నువ్వు నన్నే నమ్ముకున్నావు, శ్రద్ధ భక్తితోనే ఈ sai చెప్పింది చేస్తావు. ఎంతో నాకు ప్రియభక్తురాలివి నువ్వు. కాబట్టి నీకు మంచి జరగాలనే ఈ సందేశాన్ని ఇస్తున్నాను. ఈ నందీశ్వరుడు నీకు ఎంతో మేలు చేస్తాడు. నా మీద నమ్మకంతో నువ్వు తాకావు కాబట్టి నీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య తీర్చడానికి ముందుగా నా సందేశాన్ని ఆ భగవంతునికి అందిస్తాను. నువ్వు చేసిన కర్మఫలాలన్నింటికీ మూలం నువ్వే చెల్లించాలి. కాబట్టి అనుభవించు. ఆ తర్వాత నువ్వు పొందవలసిన సంతృప్తి ఏదైతే ఉందో దానిని సంతృప్తిగా అనుభవించు. మంచి రోజులు వచ్చే క్షణం అతి తొందరలో ఉంది. రెండు మూడు రోజుల తర్వాత అన్నీ కూడా శుభశకునాలే. నీ జీవితంలో సంతోషం మాత్రమే మిగిలి ఉంది తల్లి. కాబట్టి ఏది చేసినా ఈ sai నీకు మంచే చేస్తాడు. ఎవరైతే నన్ను అమితంగా ప్రేమిస్తారో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శిస్తారు. నువ్వు ప్రతి జీవిలో కూడా నన్ను చూడగలుగుతావు తల్లి. అనేక సార్లు నన్ను ధ్యానిస్తున్నావు. ప్రతి క్షణం ఎప్పుడు సమస్య వస్తుందో ఆ క్షణం నన్ను తలుచుకుంటున్నావు. కాబట్టి నీకు మంచి జరగాలని ఈ చిన్న ప్రయత్నాన్ని నేను నీకు అందిస్తున్నాను తల్లి. జీవితంలో అందరూ నా వాళ్లే అని గుడ్డిగా నమ్మకు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నిన్ను మంచి కోరే వారిలాగే నటిస్తారు. కానీ వారిలో నీ పతనాన్ని కోరేవారు కూడా ఉన్నారు. అలాంటి వారిని గుర్తించి దూరం పెట్టు.
బుద్ధిగా ఉండు. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడానికి ఈ sai తోడ్పడతాడు. మళ్ళీ ఉపవాసం చేయడానికి నీ ఆరోగ్యం సహకరించడం లేదా? ఇక చింతించకు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు చెప్పారని నువ్వు ఉపవాసం చేస్తూ నీ ఆరోగ్యాన్ని మరింత క్షీణించకు. ఎందుకంటే ముందు ఆరోగ్యం, ఆ తరువాతే ఏదైనా సరే. ఆరోగ్యం బాగుంటే నువ్వు ఏదైనా చేయగలవు, ఏదైనా చేస్తావు. కాబట్టి ముందు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించు, ఆ తర్వాత భక్తి గురించి ఆలోచించు. ఎవరైనా నా సహాయం అని అర్థిస్తే తప్పకుండా వారికి తగిన సహాయం నేను అందిస్తాను. అలాగే ఈ sai ఏ విధంగా ఇతరులకు కష్టపెట్టకుండా కాపాడుతాడో నా బిడ్డలందరూ కూడా ఇతరులను ప్రేమగా చూసుకోవాలి. వారికి తగినంత సహాయం అందిస్తూ ఉండు. నువ్వు చేయవలసిందల్లా నువ్వు చేసే పనిలో శ్రద్ధ పెట్టడం. ఇతరుల పట్ల ఆలోచించకు, నీ జీవితం పట్ల నువ్వు ఆలోచించు. అసలు నీ కర్తవ్యం ఏంటో నువ్వు గుర్తుపెట్టుకో. నీ వాళ్ళెవరు, నీ కర్తవ్యం ఏంటి, నీ బాధ్యతని నువ్వు నిర్వర్తిస్తూ ఉండు. ఇవన్నీ మనసులో పెట్టుకొని అసలు నీ సమస్య ఎక్కడ పుట్టిందో ఆ సమస్య గురించి ఆలోచించు. అసలు ఆ సమస్యకి తగిన పరిష్కారం ఎక్కడ వెతికితే, ఎవరితో అడిగితే నాకు సమాధానం దొరుకుతుంది అని ఆలోచించు. దీర్ఘంగా నీ మనసుకి పదును పెట్టు. అప్పుడు తప్పకుండా నీకు ఫలితం దక్కుతుంది. ఏ సమస్య అయితే ఎక్కడ పుట్టిందో ఆ సమస్యకు పరిష్కారం కూడా అక్కడే దొరుకుతుంది. కాబట్టి ఇప్పుడు నీ జీవితంలో ఉద్యోగం లేదు అని బాధపడితే ఆ ఉద్యోగం ఏ విధంగా నేను వెతుక్కోవాలి, ఏం చేస్తే నాకు ఉద్యోగం దొరుకుతుంది, నేను ఎవరిని అడగాలి, ఎవరి ప్రోత్సాహం నేను తీసుకోవాలి, ఇంకా నేను చదువుల పట్ల ధ్యాస పెట్టాలా, ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించాలి. ఎక్కడ తప్పు చేస్తున్నావో దానిని గమనించు. ముందు ఇతరుల పట్ల వాదించడం, ఇతరుల గురించి మాట్లాడడం ఇవన్నీ మానుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నీకొక మార్గం ఏర్పడుతుంది. నీ కర్తవ్యమేంటో నీకు గుర్తుకొస్తుంది. తల్లి, ఇక ఆలోచనలే పెట్టుకోకు. ఈ sai ఉన్నాడు. ప్రతీ క్షణం నువ్వు నా నామజపంతో ఉండు. ఎప్పుడైనా సరే ఈరోజు నేను బాధపడ్డాను బాబా, ఒకరు నన్ను నిష్కారణంగా దూషించారు, ఈ మాటలు నేను భరించలేకపోతున్నాను, నా మనసు అంగీకరించటం లేదు, నేను తప్పు చేయకపోయినా సరే ఇన్ని మాటలు పడాల్సి వచ్చింది అని నీ మనసు బాధ పెడుతుంది కదూ. ఆ మాటలు నీ చెవిలో తూటాల్లాగా గుచ్చుకుంటున్నాయి కదూ. ఆ మాటల నుండి నువ్వు బయటపడాలి అంటే ముందు నీకు కావలసింది ఈ sai జపం. అంటే sai మంత్రాన్ని ఒక్కటి తీసుకో, ఏదైనా సరే sai నామమే కాకుండా నీ ఇష్ట దైవం, ఏ దైవాన్ని నువ్వు ఇష్టంగా కొలుస్తావో ఆ దైవాన్ని ఆరాధించు, మనసులో పెట్టుకుని ధ్యానించు. పది నిమిషాలు ధ్యానించినా కూడా నీకు ఇంకా ఆ మాటలు గుర్తుకొస్తే ఇంకాసేపు ధ్యానంలో కూర్చో, sai సచ్చరిత్రను చదువు. ఇంకా మర్చిపోలేదా sai పాటలు విను, అంటే sai హారతులు విను.
sai నామాన్ని జపిస్తూ ఉండు. ప్రతి క్షణం సాయిని ఉచ్చరిస్తూ ఉండు. sai మార్గాన్ని నడుస్తూ ఉండు. ఎప్పుడు sai మార్గం ఏ విధంగా ఉండేదో, sai నివాసం ఏ విధంగా ఉండేదో, shirdiలో sai ఎలా బ్రతికేవాడో ఇవన్నీ కూడా నువ్వు గుర్తు చేసుకో. అంటే sai ప్రక్కనే నువ్వు నడుస్తున్నట్టు, sai ప్రక్కనే ఉండి నువ్వు మాట్లాడుతున్నట్టు, సాయితో నేను భిక్షాటనకు వెళ్ళినప్పుడు sai ప్రక్కనే నడుస్తున్నట్టు, సాయితో కలిసి అడుగులు వేస్తున్నట్టు నువ్వు గుర్తు చేసుకో. ఇలా గుర్తు చేసుకుంటే తప్పకుండా నీ మనసు శాంతిస్తుంది. అప్పుడు నీకు బాధ నుండి విముక్తి కలుగుతుంది. తల్లి, ఏ సమస్య ఉన్నా సరే, అతి పెద్దది కానీ అతి చిన్నది కానీ ఏదైనా సరే అంతా నీ చేతుల్లో ఉంది. నువ్వు దానిని ఏ విధంగా పరిష్కరించుకుంటావో దైవం నీకు మార్గాన్ని మాత్రమే చూపిస్తుంది. ఆ మార్గంలో నడుస్తూ వెళితేనే నీకు ఎన్ని బాధలు వస్తాయో, ఎన్ని సంతోషాలు వస్తాయో అనుభవపూర్వకంగా తెలిసి వస్తాయి. ఈ శివరాత్రి ఎంతో అద్భుతమైనది. నీ సమస్య తీరాలి అంటే ఈ sai ఇచ్చే మార్గం ఒక్కటే. నువ్వు ఒక్కటి గుర్తు పెట్టుకో తల్లి. నువ్వు శివరాత్రి రోజు శివయ్య మందిరానికి వెళ్ళి అక్కడ బెల్లంలో నేతి దీపారాధన చేసిరా. అక్కడ రెండు దీపాలను వెలిగించి నందీశ్వరుడి చెవిలో నీ సమస్య చెప్పుకునిరా. తప్పకుండా నీకు ఆ శివయ్య దర్శనం కలిగి శివయ్య అనుగ్రహంతో నీకున్న అతి పెద్ద కోరిక ఏదైతే ఉందో, నీకున్న అతి పెద్ద సమస్య ఏదైతే ఉందో అది వెంటనే తీరిపోతుంది. మరి ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని అందరూ కూడా మిస్ చేసుకోకుండా ప్రయత్నం చేయండి. బాబాగారు చెప్పిన విధంగా శివరాత్రి పండుగ రోజు శివయ్య మందిరానికి వెళ్ళి బెల్లం ముక్కలో దీపారాధన చేస్తే చాలా పుణ్యం. అంతేకాదు, ఈ శివరాత్రి ఎంతో పవిత్రమైనది కాబట్టి మన కోరికలన్నింటినీ తీర్చుకోవడానికి ఇదొక మంచి మార్గం కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.